అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొల్లిరాము ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నాలుగవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు అన్నపూర్ణదేవిగా అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా భారీ ఘటాలతో ఊరేగింపుగా బయలుదేరి అమ్మవారికి సమర్పించారు. అనంతరం ఆలయ ప్రాంగణం వద్ద భారీ అగ్నిగుండం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇంచార్జ్ భీమరశెట్టి రాంకీ విచ్చేశారు. ఈ సందర్భంగా రాంకీ గారికి ఉత్సవ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేసి సాలువా కప్పి సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అనంతరం అగ్నిగుండం కార్యక్రమాన్ని అనకాపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జి భీమరశెట్టి రామ్కి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ అగ్నిగుండం కార్యక్రమంలో భవానీలు, భక్తులు పాల్గొని అగ్నిగుండం తొక్కి అమ్మవారి మొక్కులు తీర్చుకున్నారు. అలాగే ఈ అగ్నిగుండం కార్యక్రమంకి సహకరించిన ప్రతి ఒక్కరిని ఆలయ కమిటీ సభ్యులు సాలువ కప్పి సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు రాయవరపు జోగిరాజు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందిస్తున్న గ్రామ పెద్దలకు, యువకులకు, అలాగే విరాళ దాతలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు ముప్పన లింగేశ్వరరావు, దొడ్డిరాము, కొనతాల వాసు, ఉత్సవ కమిటీ రాయవరపు జోగిరాజు, నందా బంగారాజు, పొలమరశెట్టి విజయ్ కుమార్, పెంటకోట సతీష్ కుమార్, టెంకాల నాయుడు లోకేష్, చందక సంతోష్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తస్యై నమస్తస్యై నమో నమః. జై బోలో మాతా మహారాజ్ఞీ కీ జై. నీరాజనం చక్షుషోర్దర్శయామి నమస్కరోమి. నమస్కారాన్ని సమర్పయామి.
ఆ మనిషి ముందున అలా నిల్చొని.
శాంతి.
జై దుర్గా, జై జై దుర్గా. లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయం నందు సాక్షాత్తు విజయవాడ మాదిరిగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో రోజుకొక అవతారంలో శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారు దర్శనమిస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాల్లాగా ఈ నవరాత్రుల్లో అత్యంత ఘనంగా, అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ గ్రామ పెద్దలు, పుర ప్రజలందరి సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నాం. ఈ రోజు సాయంత్రం 6 గంటలకు ఘటాల ఊరేగింపుతో అమ్మవారి దేవాలయం వద్ద భారీ అగ్నిగుండ కార్యక్రమం నిర్వహించాం. అలాగే తేదీ 10/10/2024 లక్షవారం నాడు సాయంత్రం 6 గంటలకు తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాలు ఎలాగైతే జరుపుతారో అలాగే శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారిని భవానీలు, మహిళలు భుజ స్కంధాలపై అమ్మవారి ఊరేగింపు కూడా పురవీధుల్లో అత్యంత ఘనంగా నిర్వహిస్తాం. మాకు సహకరించిన గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ ఊరేగింపు కార్యక్రమానికి, నవరాత్రులకి విరాళాలు ఇచ్చిన దాతలందరికీ కూడా మా కమిటీ తరపున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మీ అందరి సహాయ సహకారాలతో మేము ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నాం. అలాగే లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గ అమ్మవారు భక్తులు ఏదైనా కోరిక అడిగిన వెంటనే తీర్చే కల్పవల్లి. భక్తులు తండోపతండాలుగా వచ్చి వాళ్ళ కోరికలు కూడా అమ్మవారు తీరుస్తున్నారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.